హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎప్పటి నుండో చేయవలసిన వీడియో, కానీ దీనికి శత్రువులు ఎక్కువైపోయారు అనమాట. ఇది చింపే జనం ఎక్కువైపోయారు మా ఇంట్లో, అందుకని ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఈ వీడియో ఏంటి అంటే 10th class మా చిన్నమ్మాయి తన మీద తను నమ్మకంతో ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఇది రాసిందనమాట. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇది పేపరు, హోల్ పేపర్ అయితే ఇది, మొత్తం పేపర్ అయితే ఇది. కానీ ఇది పాపం ఎన్నిసార్లు చింపబడి ఎన్నిసార్లు అంటించబడిందంటే ఒక 4-5 సార్లు చింపబడింది ఈ పేపరు. ఎందుకు అంటే ఇక్కడికి వచ్చి ఫస్ట్ చూడండి, కనిపిస్తుందా ఇది? ఇదిగో చూడండి, ఇది పేపరు, ఇదన్నమాట పేపరు, మొత్తం పేపరు.
చెయ్యి.
కానీ ఇక్కడ ఏంటంటే కీర్తి వర్షిత నంగనం స్కూల్ ఫస్ట్ అని చెప్పి వేసుకుంది. తన మీద తన నమ్మకంతో తెలుగులో 100 వేసింది, హిందీలో 95 వేసింది, ఇంగ్లీష్లో 98 వేసింది, మ్యాథ్స్లో 100 వేసుకుంది, సైన్స్లో 98, సోషల్లో 95, మొత్తం టోటల్గా 586. Work in silence your success అని చెప్పి కింద రాసిందనమాట. ఏమని రాసిందంటే, ప్రతి ఒక్కరు కూడా పిల్లని చాలా తక్కువ అంచనా వేసి ఈ పిల్ల వల్ల కాదు అని చెప్పి మాట్లాడారు. వాళ్ళ అక్కాయికి లాస్ట్ ఇయర్ 550 వచ్చినాయి, 540 మార్కులు వచ్చినాయి. వచ్చినప్పుడు అందరూ అన్నారు, ఈ పిల్ల వల్ల కాదు, ఈ పిల్ల తిని నిద్రపోయే పిల్ల, ఈ పిల్ల వల్ల కాదు, అన్ని మార్కులు రావు అని చెప్పి అన్నారు. సంవత్సరం స్టార్టింగ్ నుండే చాలామంది డిస్కరేజ్ కూడా చేశారు. అంటే తన్ని కొంచెం కించపరిచి మాట్లాడడం, తన్ని కొంచెం అవమానపరచడం, తక్కువ చేసి మాట్లాడడం, తక్కువ చేసి చూడడం, అలా అలా జరిగిందనమాట. జరిగినప్పుడు మేమేం చేసామంటే, సరే ఎవరైతే నిన్ను తక్కువగా మాట్లాడారో ఇప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎవరైనా సరే, అది సినిమా మూవీ ఉంది కదా, కౌసల్య కృష్ణమూర్తి, అందులో కౌసల్య, అమ్మాయి పేరు కౌసల్య, తను ఏది చెప్పాలనుకుంటుందో గెలిచాక చెప్పమని తన కోచ్ చెప్తాడనమాట. అలాగే మేము కూడా ఆ మూవీలో కొంచెం ఆదర్శంగా తీసుకొని ఏం మాట్లాడాలి అనుకున్నా, ఏం చెప్పాలి అనుకున్నా, జనానికి ఏ సమాధానం ఇవ్వాలి అనుకున్నా గెలుపుతోనే సమాధానం ఇవ్వాలి, విజయంతోనే సమాధానం ఇవ్వాలి అని చెప్పి మా చిన్న అమ్మాయికి ఫస్ట్ నుండి సమ్మర్ హాలిడేస్ నుంచి ఎంతో మోటివేషన్, చాలా మోటివేషన్ చేశాను.
తనలో ఉన్న శక్తి ఏంటి అన్నది తనకే తెలీదు. తను లాస్ట్లో ఈ మాట అనిందనమాట, నాలో ఉన్న శక్తి నాకే తెలియట్లేదు, ఆంజనేయ స్వామికి ఏ విధంగా తన శక్తి తనకు తెలీదు ఆ విధంగా ఉంది నా పరిస్థితి కూడా. కానీ నేను ఇంత ఇంప్రూవ్ అవుతాను, నాకు ఇన్ని వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి లాస్ట్లో అనింది. కానీ ఫస్ట్ అయితే అసలు 500 అయినా వస్తాయా నాకు అని చెప్పి తను చాలా నిరాశలో ఉందన్నమాట. నేనైతే అసలుకి ఒక అమ్మాయిని పొగిడి ఇంకొక అమ్మాయిని కించపరిచి మాట్లాడడం ఈ తల్లి గుండె అసలు తట్టుకోలేకపోయింది. అప్పుడు నేనైతే కష్టపడు కష్టపడు ఒక దానికి ఒక మార్గం అనేది కొన్ని ఆలోచనలు అనేవి పెద్దవాళ్ళంగా మనం ఇచ్చినప్పుడు వాళ్ళు వాటిల్లో 100% కాకపోయినా ఒక 50% అయినా నడిచే ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా. ఏం చెప్పాను అంటే, ప్రతిరోజు స్కూల్కి వెళ్తాది, వెళ్ళినప్పుడు లెసన్ చెప్తారు, ఆ లెసన్ ఆ రోజే, ఆ రోజే నేర్చుకోవాలి, ఏ రోజు లెసన్ ఆ రోజే నేర్చుకోవాలి, అప్పుడే ఎగ్జామ్ టైంలో హడావుడి అనేది ఉండదు అని చెప్పి చెప్పాను. అది కాక కొంచెం ఖాళీ టైం ఉంటుంది, ఫిల్లు జరగవు, కొంత ఫ్రెండ్స్తో టైం వేస్ట్ మీటింగ్లు ఉంటాయి. కొంచెం పిల్లలు 10th class కదా, వాళ్ళకి కొంచెం టైం వేస్ట్ మీటింగ్లు ఉంటాయి. అలాంటి వాటన్నిటికి కూడా నువ్వు సమయాన్ని ఇవ్వద్దు, నిన్ను నువ్వు మోటివేషన్ చేసుకో, నీకు నువ్వు గుర్తు చేసుకో, ఈ మాటలు నిన్ను మాట్లాడిన ప్రతి ఒక్కరు ఏమేమి మాట్లాడారో అవన్నీ గుర్తు చేసుకో, గుర్తు చేసుకొని సమయాన్ని పాటించు, ఏ రోజు పాఠం ఆ రోజు నేర్చుకో అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఇంకా అదే విధంగా సాగింది. సాగాక ఫస్ట్ నుంచి ఒక హాఫ్ ఇయర్ వేస్ట్ అయిపోయింది తనకి. ఎందుకంటే సిబిఎస్ సిలబస్ నుంచి స్టేట్ సిలబస్కి మార్చారు. వీళ్ళ స్కూలు ప్రత్తిపాడు స్కూలు సిబిఎస్కి సెలెక్ట్ అయింది. వీళ్ళు 8th క్లాస్లో ఉండంగా వీళ్ళ బ్యాచ్ ఆ సిబిఎస్ 8th 9th కొనసాగింది. 10thకి వచ్చేసరికి ప్రభుత్వం మారింది కాబట్టి ఆ ప్రభుత్వం సిబిఎస్ఈ ఉంచాలా తీసేయాలా అని చెప్పి ఆలోచనలు 3 నెలలు చేశారు. వీళ్ళకి టైం 3 నెలలు 4 నెలలు వేస్ట్ అయిపోయింది. ఆ తర్వాత బుక్స్ ఇచ్చారు స్టేట్ సిలబస్కి మార్చి. పిల్లల్ని చాలా కన్ఫ్యూజ్ చేసింది గవర్నమెంట్ కూడా. అయినా కానీ స్టేట్ సిలబస్ 5 మంత్కి స్టార్ట్ అయినప్పటికీ వీళ్ళ టీచర్స్ ఎంత కష్టపడ్డారంటే అంత కష్టపడ్డారు, పిల్లల కోసం చాలా కష్టపడ్డారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేశారు. కాకపోతే పిల్లత్వం మైండ్ కాబట్టి పిల్లలకి కొంచెం చదువు మీద అంత అవగాహన ఎక్కువగా సాధించాలి సంపాదించాలి అన్న ఇది లేకుండా ఏదో వెళ్తున్నాం వస్తున్నాం అన్నట్టుగా ఆగు సైడ్ నాకు వెళ్తున్నాం వస్తున్నాం అన్నట్టుగా వెళ్ళి వచ్చేవాళ్ళు అనమాట. ఏదో చదువుతున్నాం చదువుతున్నాం అంటే చదువుతున్నాం అలాగా. ఒకరోజు ఏం జరిగింది అంటే తను అంత బ్యాడ్ అయితే కాదు, అంత నార్మల్ స్టూడెంట్ కూడా కాదు, వాళ్ళ సెక్షన్లో ఫస్ట్ వచ్చే స్టూడెంట్ అనమాట. అంటే ఫస్ట్ అంటే ఏంటి, ఒక 600కి ఎగ్జామ్ పెట్టారనుకో, 400. <laughs> అవును అంతే తగ్గినాయి కదా ఫస్ట్లో నీకు. ఎంత తగ్గినాయి?
ఫస్ట్ ఎగ్జామ్లో 495 వచ్చినాయి.
495 అంటే 100 తగ్గినాయిగా, 95.
500 దాకా వచ్చినాయి.
సరే, 100 మార్కులు తగ్గినాయి. 100 మార్కులకి ఫస్ట్ వీళ్ళ క్లాస్లో వీళ్ళ సెక్షన్లో 100 మార్కులు తేడాతో. ఇది 600 పెడితే 500, 100 మార్కులు. మరి ఇలాగా మరి మనం చూసినట్లయితే మొత్తం మన రాష్ట్రం మొత్తం మీద 600కు 600 తెచ్చుకునే పిల్లలు ఉంటారు, 580, 590 ఈ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళు ఎక్కడ కొట్టుకుపోతారో కూడా తెలీదు, చెప్పలేమన్నమాట. అందుకని తనైతే ఇంకా నాకు 500 కూడా వస్తాయా రావా, వాళ్ళ అక్కయ్యకి 540 వచ్చినప్పుడు తను అనుకుందనమాట, నువ్వు 550 తెచ్చుకోవాలి, తెచ్చుకుంటేనే నీకు వాల్యూ విలువ అని చెప్పి చెప్పాము మేమందరం కూడా. లేదు అంటే వాళ్ళ అక్కయ్యని హైలైట్ చేసి మాట్లాడడం, వాళ్ళ చెల్లిని కొంచెం తక్కువ చేసి మాట్లాడడం, ఇలాంటివన్నీ ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి నువ్వు కనీసం అక్కయ్య మీద ఒక 5 మార్కులు 10 మార్కులు తెచ్చుకోమ్మా, కష్టపడు అని చెప్పి చెప్పాము. వాళ్ళ అక్కయ్య కూడా చెప్పింది, నా మీద ఎక్కువే తెచ్చుకోవాలి అమ్ములు, నువ్వు నాకంటే తగ్గకూడదని చెప్పి వాళ్ళ అక్కయ్య కూడా మంచి మోటివేషన్ ఇచ్చిద్ది. వచ్చినప్పుడల్లా, కాలేజీ నుంచి వచ్చినప్పుడల్లా మంచి మోటివేషన్ ఇచ్చిద్ది. అలాగే తను ఇంకా ఒకరోజు పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాను స్కూల్కి, మనల్ని ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒక చిన్న మోటివేషన్ స్పీచ్ ఇచ్చాను, ఒక 5 minutes 10 minutes. అలాగే అమ్ములు వాళ్ళ క్లాస్ రూమ్లో కూడా వెళ్ళి చూశాను. తను కూర్చున్న ప్లేస్ నాకు అసలు నచ్చలేదు. వాళ్ళ ఫ్రెండ్స్తో టైం ఎలా వేస్ట్ అవుతుంది అన్నది నాకు ఒక అవగాహన వచ్చింది. వెంటనే స్కూలు వాళ్ళ క్లాస్ టీచర్కి లక్ష్మీ మేడం గారికి ఫోన్ చేసి మా అమ్మాయి ప్లేస్ మార్చండి అని చెప్పి చెప్పడం జరిగింది. తను ప్లేస్ మారింది. ప్లేస్ మారిన దగ్గర నుండి తన స్నేహితులు చదవడం మొదలుపెట్టారు, తను చదవడం మొదలుపెట్టింది. అప్పటి వరకు ఆటకాయతనంగా ఉన్న పిల్లలు నలుగురు కూడా బాగా చదవడం మొదలుపెట్టారు. అప్పటి వరకు బి సెక్షన్ ఎప్పుడు ఫస్ట్ రాలేదు, ఏ సెక్షన్ ఎప్పుడు ఫస్ట్ వచ్చేది. మన అమ్మాయి బి సెక్షను, ఏ సెక్షన్లో అమ్మాయి ఫస్ట్ వచ్చింది ఎప్పుడు. ఇంకా తర్వాత తను ఎప్పుడైతే ఒంటరిగా కూర్చోబెట్టి ఎప్పుడైతే తనని కొంచెం పట్టించుకోవడం స్టార్ట్ చేశానంటే ఇంక ఇయర్ ఎండింగ్ వచ్చేస్తున్నారు, Final grand test, pre final, grand test, final, ఇంకా ఇయర్ ఎండింగ్కి వచ్చేస్తున్నారు. నేను కూడా కొంచెం ఇంకా పనులు అనేవి తగ్గించుకొని పిల్లల్ని పట్టించుకోవడం మొదలుపెట్టాను. తర్వాత ఇంకా చదవడం మొదలుపెట్టింది. తను కూడా చాలా కష్టపడింది. కానీ ప్రైవేట్లో సపోర్ట్ లేదు, స్కూల్లో సపోర్ట్ లేదు. కొంతమంది వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ క్యాస్ట్ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అలా చేశారు. తను ఇంటికి వచ్చి చాలా ఏడ్చిందనమాట. అసలు చదివే వాళ్ళకి క్యాస్ట్ చూస్తారా మమ్మీ ఎక్కడన్నా? చదివే వాళ్ళని మోటివేషన్ చేస్తారు, క్యాస్ట్ చూసి ముందుకు తీసుకొని వెళ్తారా పిల్లల్ని చదువులు అని చెప్పి ఏడ్చింది. నేనైతే ఒకటే చెప్పా, వద్దు నువ్వు ఏడవద్దు, నువ్వు కష్టపడు, నువ్వు కష్టపడితే ఖచ్చితంగా సాధ్యపడుతుంది. ప్రతి ఒక్కరూ అమ్మ కడుపులో నుండి విజేతలుగా రారు, పైనుంచి విజేతలుగా రారు, ఎవరైనా కష్టపడాల్సిందే, కష్టపడకుండా ఏది రాదు. కాబట్టి నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యి, వాళ్ళని వీళ్ళని చూసి నువ్వు డీమోటివేట్ అవ్వద్దు అని చెప్పి చెప్పాను. నీకు మేమున్నాము తల్లిదండ్రులుగా. నేను వాళ్ళ నాన్నగారు చాలా సపోర్ట్ ఇచ్చాము. వాళ్ళ నాన్నగారు కూడా చాలా కష్టపడ్డాడు. పొద్దున సాయంత్రం ప్రైవేట్కి తీసుకెళ్ళడం తీసుకురావడం, ఆయన నిద్ర మానుకొని పొద్దున్నే నిద్ర లేపిద్ది మంచం దగ్గరికి వెళ్ళి, నీకు ఎంత ఓపిక ఎలా వస్తుంది అమ్ములు అని చెప్పి ఎన్నోసార్లు అడిగాడు. ఎంత నిద్ర మానుకొని ఎలా చదవగలుగుతున్నావు అని ఎన్నోసార్లు అడిగాడు. అయినా కానీ తనలో ఒక లక్ష్యం ఏర్పడింది చివరిలోకి వచ్చాక, కష్టపడాలి సాధించాలి అని. వాళ్ళ అక్కయ్య కంటే ఎక్కువ మార్కులు అని అనుకుంది, కానీ స్కూల్ ఫస్ట్ రావాలని ఎప్పుడు అనుకోలేదు తను, అంత ఆశ కూడా లేదు తనకి. కానీ వాళ్ళ అక్కయ్య కంటే కొంచెం ఎక్కువ మార్కులు సంపాదించుకుంటేనే నాకు విలువ అని చెప్పి తను వాళ్ళ అక్కయ్య కంటే ఎక్కువ మార్కులు రావాలి అనే దానికోసం కష్టపడింది. ఇంకా వాళ్ళ నాన్నగారు కష్టం చాలా ఉంది ఇందులో. వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళడం తీసుకురావడం తీసుకెళ్ళడం తీసుకెళ్ళడం స్కూల్కి ప్రైవేట్కి అలా చేశారు. సంవత్సరం మొత్తం కష్టపడ్డారు ఆ పిల్ల కోసం. ఇంకా ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ రానే వచ్చేసాయి. SA1 నువ్వు ఫస్ట్ వచ్చింది అమ్ములు, మొత్తం 3 సెక్షన్స్ మీద
Pre final.
Pre ఫైనల్లో స్టార్ట్ అయింది తన విజయం అనేది. అప్పుడు అంటే ప్రీ ఫైనల్ స్టార్ట్ అయినా నాకేం అంత ఆనందం అనేది ఏం కలగలేదు. ఎందుకంటే ఇంకా వాళ్ళ స్కూల్లో వాళ్ళ టీచర్స్ వాళ్ళ స్టూడెంట్స్కి వాళ్ళకి నచ్చినట్టుగా మార్క్స్ వేసుకుంటారు అన్న ఒక ఉద్దేశం ఉంది నాకు. అయినా అంత హ్యాపీనెస్ అయితే ఏం లేదు. తర్వాత వీళ్ళకి ఏంటంటే అంతకుముందు 2 సంవత్సరాలు 80 మార్కులకి ఎగ్జామ్ పెట్టి సడన్గా 100 మార్కులకి ఎగ్జామ్ కాబట్టి వీళ్ళకి 100 మార్కుల ఎగ్జామ్కి ఎలా రాయాలనే దానికోసం అలవాటు చేయడానికి మధ్యలో గ్రాండ్ టెస్ట్ అనేది ఒకటి పెట్టారు. అందులో ఎన్ని వచ్చినాయి అమ్ములు?
562.
అందులో 500 ప్రీ ఫైనల్కి ఎన్ని వచ్చినాయి?
553.
ప్రీ ఫైనల్కి 553, గ్రాండ్ టెస్ట్కి 562 వచ్చాయి. ఇంకా ఫైనల్ ఎగ్జామ్ రానే వచ్చేసింది. ఇంకా
గ్రాండ్ టెస్ట్ అయినాకే అది రాసుకుంది నమ్మకం వచ్చి.
గ్రాండ్ టెస్ట్ అయిపోయాక తనకి హోప్ వచ్చింది అనమాట. హోప్ వచ్చింది, తనే స్కూల్ ఫస్ట్, ఇంకా 3 సెక్షన్స్ మీద ఎవరు లేరు, తనే స్కూల్ ఫస్ట్ అని చెప్పి తనకి ఒక హోప్ వచ్చింది. హోప్ వచ్చి ఈ నెంబర్స్ అనేవి వేసుకుంది. 586 టోటల్ వేసుకుంది.
మాట్లాడు.
586 టోటల్ వేసుకుంది. ఇంకా తర్వాత ఏం జరిగిందంటే, ఇక ఎగ్జామ్కి చెప్పాలి అంటే ఫైనల్ ఎగ్జామ్ వచ్చేసింది. తెలుగు ఎగ్జామ్ బాగానే రాసింది, హ్యాపీగానే వచ్చింది ఇంటికి. ఆ తర్వాత హిందీ ఎగ్జామ్ కూడా నాకు ఫోన్ చేసల్లా, నేను పొలంలో ఉంటే అడిగింది, "ఆ, అడుగు మమ్మీ, ఏదో అడుగుతావుగా నువ్వు" అని. అంటే ఎలా రాసావు, ఏంటి, ఏమేమి వదిలిపెట్టావు అని అడుగుతాను, అది అడుగుతావుగా చెప్పు అని తనే అడిగింది ఫోన్ చేసి. నేను "ఆ, సరే చెప్పు ఎలా రాసంటే 100కు 100 రాసానని చెప్పింది. హ్యాపీ. ఒక్క సంతోషం అనేది ఒక తెలుగు హిందీకి హ్యాపీ ఉంది, ఇంకంతే. ఇంకా 4 ఎగ్జామ్స్కి ఏటికి హ్యాపీ లేదు. ఎందుకు అంటే ఇంగ్లీషు గ్రామర్ బాగొట్టింది. ఇంగ్లీష్ గ్రామర్ అసలు మామూలుగా బాగోలేదన్నమాట. మామూలుగా అంటే 3 3 అని నువ్వు అనుకున్నావు, కానీ 93గా వచ్చింది ఫైనల్లో.
ఆ!
అసలు తెలిసిన దానికి, కళ్ళ ముందు కనబడేదానికి క్వశ్చన్కి ఆన్సర్ రాంగ్ రాసి వచ్చింది, పారాగ్రాఫ్లో నుంచి ఇచ్చిన దానికి. అసలు ప్రతి ఎగ్జామ్కి మేము టోటల్స్ వేసుకుంటున్నాం అనమాట. ఈ సబ్జెక్ట్కి ఎంత వస్తాయి, ఈ సబ్జెక్ట్కి ఎంత వస్తాయి. ఇంగ్లీషు గ్రామరు మొత్తం టోటల్ చూస్తే 93, 93 కూడా వేయలేదు, 90 వేసుకున్నాను. 10 మార్క్స్ పోయినాయి ఇక్కడే అని చెప్పి బాగా ఫీల్ అయ్యాము అందరమే. తన క్లాస్మేట్స్ కూడా ఫోన్ చేసి అడిగింది, వాళ్ళు ఎన్ని తప్పులు చేశారు, ఏంది, మనకంటే ఎక్కువ చేశారా తక్కువ చేశారా అని అడిగి తెలుసుకుంది. వాళ్ళు తనకంటే ఎక్కువ తెలివిగలవాళ్ళు కాబట్టి తక్కువ తప్పులు చేసినా కానీ ఎక్కువ తప్పులు చేసినట్టుగా చెప్పారు తనకి. ఆ తర్వాత మ్యాథ్స్ ఎగ్జాము, మ్యాథ్స్లో 100కు 100 వేయించుకోవాలని చాలా ఆరాటంతో రాసి వచ్చింది. ఆన్సర్స్ అన్నీ కరెక్ట్గానే రాసింది. క్లాస్ రూమ్లో నుంచి బయటికి ఇంటికి వచ్చేలోపు ఏం ఆన్సర్ ఇచ్చానా అన్నది తనకి మర్చిపోయింది అనమాట. మేము మ్యాథ్స్లో 95, 96 అలా వేసుకున్నాము. ఇంకా ఇంగ్లీష్లో 10 పోయినాయి. మేము మా ఊహ ఇంగ్లీష్లో 10 పోయినాయి, మ్యాథ్స్లో 5 పోయినాయి, 15 మార్కులు ఎక్కడే పోయినాయి, ఇంకెక్కడ ఎలా వస్తాయి, మిగిలిన ఇంకా 3 ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటిలో ఎన్ని పోతాయో తెలియదు. తను వేసుకున్నదేమో 86, ఇక్కడ 586. సరే 580, 580 అయినా వస్తాయిలే అని చెప్పి ఆశ పెట్టుకున్నాం. మిగిలిన 3 సబ్జెక్టుల్లో 2 2 మార్కులకి వదిలిపెట్టినా వస్తాయిలే అనుకున్నాము. తర్వాత మ్యాథ్స్ తర్వాత ఏంటి?
NS.
Science.
NS.
NS, PS మొత్తం కలిపి సైన్స్ అనమాట. ఎన్ఎస్ ఎగ్జామ్కి ఏం జరిగిందంటే, ఎన్ఎస్ ఎగ్జామ్ రోజే ఇది ఘోరాతి ఘోరంగా చింపబడింది పేపర్. ఎందుకంటే ఇంగ్లీష్ ఎగ్జామ్ రోజు బాధ వచ్చింది, మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు ఏడుపు వచ్చింది, ఎన్ఎక్స్ ఎగ్జామ్ రోజు అదే సైన్స్ ఎగ్జామ్ రోజు విసిరేసింది అనమాట. మొత్తం విసిరేసి దీన్ని చింపేసి ఇంకా నాకు లేదు స్కూల్ ఫస్ట్ అని చెప్పేసి దాన్ని చింపేసి దాన్ని ముక్కలు ముక్కలు చేసింది. ఇంకా సరే ఈ పై వరకే పోయింది, దానికి ఈ నెంబర్ ఉంది కదా దీన్ని ఉన్నీలే అని చెప్పి నేను ఇంకా ఉంచాను దీన్ని. ఇంక ఇది చంపలేదు కదా, ఇది వీడియో తీసుకున్నాము. గెలిచినా ఓడినా ప్రతిదానికి ఒక అనుభవం అనేది ఉండిద్ది కదా, అందుకని నేను ఇది ఉంచాను అనమాట. సరే ఒకవేళ ఓడిపోయినా మన మీద మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోగానే సరిపోదు, ఎక్కువ కష్టపడి సంపాదించుకోవాలి. గెలుపు అనేది చెప్పడానికి ఉంటుంది. లేదు అంటే పక్కవారు ఎవరైనా సరే మనల్ని డీమోటివేట్ చేసినప్పటికీ మన మీద నమ్మకం మనం ఎప్పుడూ కోల్పోకూడదు అనే ఒక చిన్న విషయం తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు అనే దానికోసం దీన్ని ఉంచాను. ఎన్ఎస్ ఎగ్జామ్ రోజు ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసింది, వాళ్ళేమో అన్నీ కరెక్ట్ ఆన్సర్లు రాశారు. ఈ పిల్లేమో ఒక తెలిసిన దానికి అదేంటమ్ములు
ట్రాన్స్పిరేషన్.
ట్రాన్స్పిరేషన్ ఒక చిన్న స్పెల్లింగ్ దానికి 1 మార్క్ పోయింది. తెలిసిన దానికే నేను తప్పు రాసి వచ్చాను, తెలియక వాళ్ళందరూ తప్పు రాశారని చెప్పి ఇంటికి వచ్చి ఏడ్చి అన్నీ ఇసిరేసి చింపేసి ఆ గదిలోకి వెళ్ళి ఏడ్చింది. పోయింది ఇంకా నాకు రావు, స్కూల్ ఫస్ట్ లేదు, పోయినాయి మార్కులన్నీ పోయినాయి అని చెప్పి ఏడ్చింది. నేను కూడా ఆ రోజు పిల్లని ప్రతి సంవత్సరం అంతా మోటివేషన్ చేసి సంవత్సరం అంతా ఓర్చుకొని ఆ రోజు నేను కూడా తిట్టాను, నేను ఇసిరేసాను, పెన్నులు స్కేళ్ళు అన్నీ ఇసిరేసి నేను కూడా బాగా తిట్టాను ఆ రోజు. ఇంకా తర్వాత మరలా సైన్స్ తర్వాత సోషల్ కదా, ఇంకా సోషల్కి చెప్పా, చివరి అవకాశం విజృంభించు, ప్రాణం పోయినా పెన్ను ఆగకూడదు, ఇందులో ఒక్క మార్కు కూడా పోకూడదు అని చెప్పి చెప్పాను. నువ్వు చేసిన అన్ని సబ్జెక్టుల్లో చేసిన ప్రతి ఒక్క తప్పు సోషల్ సరి చేయాలి, సోషల్లో తగ్గకూడదు, విజృంభించు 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 ఇదే చెప్పాను. అలాగే ఇంకా అది కాక చివరి అవకాశం, 10th class అనేది మళ్ళీ మళ్ళీ చదివేది కాదు కదా, ఇది చివరి అవకాశం కాబట్టి జాగ్రత్తగా రాసిరా. ఎడిషన్స్ ఎక్కువ ఆన్సర్ ఇవ్వాలి, సోషల్ కల్లా ఎక్కువ మ్యాటర్ ఇవ్వాలి, అప్పుడే టీచర్ సాటిస్ఫై అవుతారనమాట. సోషల్ ఎగ్జామ్ కల్లా ఒక టెక్నిక్ ఏంటి అంటే ఫస్ట్ రాసేదానికి ఎక్కువ పాయింట్స్ ఉండాలి. ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ కనీసం ఒక 40 లైన్స్ అయినా ఉండాలంటే 40 పాయింట్స్ అయినా ఉండాలన్నమాట. 40, 35 అయినా ఉండాలి ఫస్ట్ క్వశ్చన్కి. సెకండ్ క్వశ్చన్కి అంతే ఉండాలి, కనీసం 35, 30 అలా ఉండాలి. అప్పుడే ఆ టీచర్కి ఒక మంచి పిల్లల మీద ఒక ఇష్టం అనేది ఏర్పడుతుంది, ఒక ఆలోచన అనేది వస్తుంది. వచ్చి వాళ్ళకి ఇంకెక్కడ మార్క్స్ అనేవి తగ్గించకూడదు అన్న ఆలోచన కూడా వస్తుందన్నమాట. పేపరు పెన్ ఎక్కడ ఆగకూడదు, అసలు ఇంప్రెస్ అయిపోవాలన్నమాట పేపర్ చూసి, ఆ విధంగా ఉండాలి ఎగ్జామ్ పేపరు రాసి అలా ఆ విధంగా పర్ఫార్మెన్స్ చేయాలి.
ఇంకా ఆ ఎన్ఎస్ ఎగ్జామ్ రోజు ఆ విధంగా జరిగింది కదా. ఎన్ఎస్ ఎగ్జామ్కి ఇంకా అదే సైన్స్ ఎగ్జామ్కి ఇంకా సరే ఆ తర్వాతకి మరలా దీని ఎఫెక్ట్ సోషల్ మీద ఎక్కడ పడుతుందో ఈ ఒక్కరోజు ఓర్చుకుందామని చెప్పి నేను ఆ పిల్ల డిమోటివేట్ అయిపోయింది, ఇంకా సోషల్ పోగొట్టిద్దాము దీన్ని దృష్టిలో పెట్టుకొని అని చెప్పి ఆ అమ్మాయి సంతృప్తి కోసం నేను రాసి పెట్టాను. ఇది స్కూల్ ఫస్ట్ ఎన్ కీర్తి వర్షిత ప్రత్తిపాడు. తెలుగులో 99 వేసాను. అంటే ఇక్కడ తిను 100 వేసుకుంది కదా, నేను 99 వేసాను. హిందీలో 95 వేసుకుంది, నేను 98 వేసాను. నాకు చాలా నమ్మకం హిందీ మీద, ఎందుకంటే అన్ని ఎడిషన్స్ రాసి వచ్చింది. అంతగా బతిలాడుకున్నా హిందీ కోసం. హిందీ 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 ఎక్కడ తగ్గకూడదు, ఒక్కటి పోయినా పోతే మొత్తం. హిందీలో ఉన్న వీళ్ళ టీచర్ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంది ఏమని, 19 క్వశ్చన్స్ వరకు ఎక్కడ ఒక్క రాంగ్ కూడా ఉండకూడదు, రైట్లు పడుతూనే వెళ్ళాలి, మార్క్స్ పడుతూనే వెళ్ళాలి, అప్పుడే మీరు 90 దాటుతారు, లేదంటే మీరు 80లోనే ఆగిపోతారని చెప్పి వాళ్ళ టీచర్ చెప్తానే ఉంది. అది బాగా మైండ్లో పెట్టుకుంది తను అమ్ములు. అదేవిధంగా 100కు 100 రాసి వచ్చింది. కాకపోతే రైటింగ్కో లేదంటే స్పెల్లింగ్ మిస్టేక్స్కో తీసేసి ఉంటారు. 3 మార్క్స్ పోయినాయి, 97 వచ్చినాయి హిందీలో. ఇంకా ఇంగ్లీష్లో నేను 93 వేసి ఎగ్జాక్ట్గా వేసాను. తనకి ఫైనల్కి నిజంగానే ఇంగ్లీష్లో 93 వచ్చాయి. మ్యాథ్స్లో 95 వేసాను, కానీ తను 100కి పర్ఫార్మెన్స్ చేసి వచ్చింది. ఇక్కడ రాసుకుంది తను 100, 100కి పర్ఫార్మెన్స్ చేసి వచ్చింది. తర్వాత ఫిజిక్స్ 95 అయితే దారుణంగా దొబ్బింది, అది 88 వచ్చినాయి. ఇంకా నేను సోషల్లో 100 వేసాను. తనకు తెలిసిన బిట్టే రాంగ్ రాసి వచ్చింది. తనకు తెలుసు మామూలుగా అయితే రాసి వచ్చినట్టయితే 100కు 100 పడేయి, కానీ 99 వచ్చాయి. ఇలా ఈ విధంగా నేను వేసి 580 అయినా వస్తాయి. తను అనుకుంది 586. సరే తను చేసిన తప్పులకి 586లో నుంచి 6 తీసేసి 580 వేసాను. ఇది ఫిక్స్, ఇదే ఫిక్స్ అని చెప్పి రాసా. ఎందుకంటే సోషల్ ఎగ్జామ్ మీద దాని ప్రభావం పడకూడదు అని చెప్పి. సరే ఇక తను సోషల్ ఎగ్జామ్కి బాగా రాసి వచ్చింది. ఇక ఇక్కడ నుంచి మొదలైంది అసలు సినిమా అనేది. ఇంకా మేము కౌంట్ చేసుకుంటున్నాం. కౌంట్ చేసుకుంటుంటే 570నే వస్తున్నాయి, 72, 73 వస్తున్నాయి అన్నమాట. నెలంతా కూడా చాలా బాధపడ్డాము. ఎందుకంటే తను తన ఫ్రెండ్స్ కాల్ చేసిన ప్రతిసారి వాళ్ళు మేము చించేసాం, ఎరగేసాం, ఆరేసాం అని చెప్పి ఫోన్లో చెప్తున్నారు. దాన్ని బట్టి మేము అర్థం చేసుకున్నాము వాళ్ళకి ఒక 580, 585 అలా రావచ్చు, స్కూల్ ఫస్ట్ కూడా వాళ్ళదే అవ్వచ్చు చెప్పలేము అని చెప్పి నెల అంతా బాధపడ్డాం. కానీ హిందీ మీద ఎక్కడో హోప్ ఉంది. హిందీ తను చేసిన అన్ని సబ్జెక్టుల్లో మిస్టేక్స్ అన్నీ హిందీ సరిచేసిద్ది, హిందీలో ఒక 10 అయినా వస్తాయి ఎక్కువ మార్కులు వాళ్ళ ఫ్రెండ్స్ మీద అని చెప్పి తను అనుకుంటూ ఉంది. ఇంకా లాస్ట్ రోజు రానే వచ్చేసింది ఫైనల్లో. రేపు అనగా ఈరోజు ఇంకా రియల్ కౌంటింగ్ వేసామన్నమాట. అసలు ఇంకెక్కడ ఏవి తీసేయలేదు మార్క్స్ అనేవి. అంతకుముందు దాకాము అన్నిట్లో ఎక్కువ ఎక్కువ తీసేసి కౌంట్ చేసుకుంటే 550, 560 అలా వస్తుంది. ఇంకా లాస్ట్ డే రానే వచ్చేసింది. రేపు రిజల్ట్స్ ఈరోజు ఇంకా కూర్చున్నాం. అసలు చెప్పు అమ్ములు చెప్పు, ఎన్ని వస్తాయి, ఎన్ని తీసేస్తారు, ఎన్ని వస్తాయి, నువ్వు ఎలా పర్ఫార్మెన్స్ చేసావు అని మొత్తానికి వేసాను. టోటల్స్ వేస్తే 570 to 575 వస్తున్నాయి అన్నమాట తను చెప్పిన మాటలను బట్టి. ఇంకా నేనైతే ఫిక్స్ అయ్యాను, స్కూల్ ఫస్ట్ రావచ్చు నువ్వే, కాబట్టి నువ్వు కంగారు పడమాకని చెప్పి చెప్పాను. రేపు రిజల్ట్స్ అనగా ఈరోజు మనకి ప్రతి ఒక్కరికి ఒక సిక్స్త్ సెన్స్ అనేది పనిచేస్తుంది కదా. ఇంకా తనను భయపెట్టడానికి ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పేరు చెప్పకూడదు, ఇది వీడియో కదా. తను ఎప్పుడు స్కూల్ ఫస్ట్, తను స్కూల్ ఫస్ట్ అంటే క్లాస్ ఫస్ట్ అనమాట. తర్వాత తను అమ్ములు, అమ్ములు అంటే కీర్తి. ఇక సరే చూద్దాము, అంత బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చిందా. లాస్ట్లో తన హెల్త్ పాడైపోయింది, ఫైనల్లో కూడా సరిగా రాలేదు, గ్రాండ్ టెస్ట్లో కూడా సరిగా రాలేదు, ఫైనల్కి రాసిందా అన్న ఒక అనుమానం మనసులో ఉంది. కానీ తన హెల్త్ బాగాలేదన్న సంగతి తెలుసు, అయినా కానీ ఎక్కడో ఏదో ఒక మూల భయం అనమాట. అంటే మేము అప్పటి వరకు స్కూల్ ఫస్ట్ కోసం ఎప్పుడు ఎదురు చూడలేదు, వాళ్ళ అక్కయ్య కంటే ఎక్కువ వస్తే చాలనే కోరుకున్నాము. అలాగే ఇంకా అక్కడ దాకా వచ్చాక చివరి రోజుకి వచ్చాక స్కూల్ ఫస్ట్ వస్తే బాగుండు, తన పేరు ప్రత్తిపాడు హై స్కూల్లో బోర్డు మీద నంగనం కీర్తి అని ఉంటే బాగుండు అన్న ఆశ కలిగింది. నేనైతే ఇది మా పెద్దమ్మాయిని అడిగాను, పూస్తా నీ పేరు స్కూల్లో బోర్డు మీద రాయించుకుంటావా, స్కూల్ ఫస్ట్ వస్తావా అని చెప్పి. తన మీద ఎక్కువ హోప్స్ పెట్టుకున్నాను, తననే ఎక్కువ ఎక్కువ పట్టించుకున్నాను పూస్తాని. కానీ అమ్ములు ఏంటంటే తను పట్టించుకోకపోయినా తనకి బ్రెయిన్ పవర్, మెమరీ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉండిద్ది కూడా. తను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయినా కానీ నిర్లక్ష్యం వల్ల తన మెమరీ ఏంటన్నది, తన బ్రెయిన్ కెపాసిటీ ఏంటన్నది తనకే తెలీదు. చివర్లో తన సత్తా ఏంటన్నది తనకు తెలిసింది. ఇక రిజల్ట్స్ డే రానే వచ్చింది. ఆ వీడియోలన్నీ తర్వాత పెడతాను. ఫస్ట్ అయితే ఇంకా మేము కెమెరా కూడా పెట్టుకున్నాము. అది సాడ్ అయినా హ్యాపీ అయినా ఏదైనా సరే కెమెరాలో క్యాప్చర్ చేయాలి అని చెప్పి కెమెరా పెట్టుకొని మేము ఆ రిజల్ట్స్ అనేవి చూసాము. ఆనందానికి అవధులు లేవన్నమాట. మనం గెలిచామన్న ఆనందం కన్నా కానీ పక్క వాళ్ళని దాటి వచ్చామే అన్న ఆనందం ఎక్కువ ఉండిద్ది ఎవరికైనా కానీ. అలాగే మంచిగా మా అమ్మాయి స్కూల్ ఫస్ట్ వచ్చింది, 574 అనమాట. స్కూల్ సెకండ్ వచ్చేసి 566. అది కూడా గవర్నమెంట్ హై స్కూల్ అండి. నేను ఇప్పటి వరకు చెప్పింది ఏ ప్రైవేట్ సంస్థ కాదు, గవర్నమెంట్ హై స్కూల్ ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అనమాట. స్కూల్ ఫస్ట్ వచ్చింది. కానీ ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నది ఏంటి అంటే, పిల్లల బ్రెయిన్ స్ట్రెంగ్త్ ఎంత ఏంటి అన్నది వాళ్ళకే కొన్నిసార్లు తెలియదు. తల్లిదండ్రులుగా మనం గుర్తించాలి, మనం వాళ్ళకి చెప్పాలి వాళ్ళ పవర్ గురించి, వాళ్ళ శక్తి గురించి. అప్పుడు వాళ్ళల్లో ఉన్న పవర్ కన్నా ఇంకా ఎక్కువ పవర్ని చూసే అవకాశం ఉండవచ్చు. కాబట్టి పిల్లల్ని ఎవరు కూడా డీమోటివేట్ చేయకండి, తక్కువ చేసి మాట్లాడకండి. నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు అన్న ఒక మంచి మోటివేషన్ ఇవ్వండి పిల్లలకి. ఇవాళ రోజున వాళ్ళ నాన్నగారి ఆనందానికి అవధులు లేవన్నమాట. ప్రతి ఒక్కరూ మీ పిల్లలు ఇద్దరు పిల్లల్ని మంచిగా ఇచ్చాడు దేవుడు, మీరు చాలా అదృష్టవంతులు. అసలు ఈ ఇద్దరిలో ఎవరూ తీసేయడానికి లేదు. ఒక అమ్మాయికి 540, ఒక అమ్మాయికి 574, అది కూడా గవర్నమెంట్ హై స్కూల్లో. ఎంత మంచిగా పెంచారు పిల్లల్ని, ఎంత బాగా, ఎంత మంచి బిడ్డల్ని ఇచ్చాడు దేవుడు మీకు అని చెప్పి ఎంతోమంది ఫోన్ చేసి అసలు మా హ్యాపీనెస్ని వాళ్ళ హ్యాపీనెస్గా మార్చుకొని చాలా బాగా అసలు ఆ మూమెంట్ అనేది లైఫ్లో మర్చిపోలేని మెమరబుల్ మూమెంట్ అనమాట. ఆ రోజు అయితే రిజల్ట్స్ వచ్చిన రోజు అన్నం కూడా తినలేదు, 3-4 దాకా కడుపు నిండిపోయింది ఆ ఆనందంతో, ఆ సంతోషంతో. స్కూల్ వాళ్ళ నాన్నగారు చిన్నపిల్లలప్పుడు ఎప్పుడు అంటూ ఉండేవాడు, ఈ పేద తండ్రిని మీ స్కూల్కి ఎప్పుడు పరిచయం చేస్తారని చెప్పి నవ్వుతూ అంటూ ఉండేవారు. నిజంగానే వాళ్ళ చిన్న కూతురు వాళ్ళ స్కూల్కి పరిచయం చేసిందనమాట. ఆ రిజల్ట్స్ రోజు స్కూల్కి పిలిచారు, తల్లిదండ్రులుగా మమ్మల్ని మంచిగా కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. చాలా బాగా ఉందన్నమాట. తను ఈ విజయం సాధించడానికి ముఖ్య మూల కారణం ఏంటి అంటే, తనను ఫస్ట్ కించపరిచి మాట్లాడడం, ఇంకొకరితో పోల్చి మాట్లాడడం, తనని అవమానం చేయడం. ఈ మూడు ఫస్ట్ రీజన్ అయితే తను ఇంత దాకా రావడానికి. ఎవరైనా సరే మిమ్మల్ని అవమానిస్తున్నారంటే అవమానంలో మీరు కుంగిపోవద్దు, కూరుకుపోవద్దు. ఆ అవమానాన్నే మీ విజయానికి మెట్లుగా వాడుకొని మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి అనే ఒకే ఒక ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కానీ ఇది మాత్రం నేను వీడియో తీసుకుందామని పెట్టుకుంటే ట్యాప్ ఒకళ్ళు వచ్చి చింపేస్తున్నారు దీన్ని. వీళ్ళ నాన్నగారు ఈ రోజు ఉదయం కూడా దీన్ని ఇక్కడ వరకు చింపారు, ఎందుకు ఇంకా ఇది అని చెప్పి. కానీ తనకి వచ్చిన మార్క్స్ ఏంటంటే తెలుగులో 97 వచ్చినాయి, Telugu 97, Hindi 97 కదా, Hindi 97, English 93, science 88. అస్సలే Maths 100, maths 100, science 88.
maths ఎగర కొట్టావా?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఆ మార్కులు సైన్స్లో. తర్వాత సోషల్లో 99 వచ్చాయన్నమాట. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ ఆనందాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు ఇంకా ఆనందంగా ఉంది. అలాగే మీ ఇళ్లల్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే మీరు కూడా ఇలాగే పిల్లల్ని మోటివేషన్ చేసి వాళ్ళని జీవితంలో ముందుకు వెళ్ళే విధంగా మీరు మీ ఆలోచనలు ముందుకు తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకా.